అత్తగారి గదిలో దొంగతనం చేయించిన వైనం కాకినాడలో చోటు చేసుకుంది తన కొడుకు ప్రేమ వివాహం ఇష్టం లేని తల్లి ఆస్తిని కూతురు పేరు మీద రాయటంతో కోడలు ఇలా చేసిందని డీఎస్పీ పాటిల్ వెల్లడించారు ఈ నెల పదిహేనవ తేదీన ఒంటరిగా ఉన్న డెబ్బై ఏళ్ల వృద్ధురాలిని కాళ్లు చేతులు కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి ఇంట్లో ఉన్న నగదును బంగారాన్ని దోచుకున్నారని డీఎస్పీ తెలిపారు సుమారు ఆరు వేల నగదు ఎనిమిది గ్రాముల బంగారాన్ని దోచుకెళ్లినట్లు కాకినాడ డీఎస్పీ తెలిపారు చోరికి పాల్పడిన ఐదుగురు ముందు ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఒక కారు ఐదు సెల్ ఫోన్లు ముప్పై వేల నగదు ఆరు గ్రాముల బంగారాన్ని రికవరీ చేశామన్నారు రాబరీ కేసు ఒకటి కాకినాడ వంటంలో పదిహేనో తారీఖున రిజిస్టర్ చేయడం జరిగింది గుర్తు తెలియని వ్యక్తులు ఎంటర్ అయ్యి ఒక రాబరీ చేశారని చెప్పేసి మనకి కంప్లైంట్ రాగా ఆ రాబరీ ఏ విధంగా అంటే ఒక లేడీ ఇప్పుడు ఎవరైతే విక్టిమ్ ఎవరైతే ఉన్నారో బాధితురాలు ఆవిడ సెవెంటీ ఫోర్ ఇయర్స్ ఉంటాయి ఒక్కలే ఉంటారు ఆవిడ భర్త చనిపోయి ఒక టూ మంత్స్ అవుతుంది ఇప్పుడు అక్కడే ఉండడం వల్ల ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి లోపలికి ఎంటర్ అయ్యి తా మొత్తం ఒక నోట్లో అయ్యి కప్పేసి పెట్టేసి చేతులకి కాళ్ళు తాళ్ళతో కట్టేసి ఇంట్లో ఉన్న వస్తువులు దొంగతనం చేశారని చెప్పేసి మాకు కంప్లైంట్ రాగా వెంటనే మా ఏఎస్పి సార్కి ఇన్ఫామ్ చేసి అదేవిధంగా ఎస్పి సార్కి కూడా తెలియజేసి కేసు మీద నమోదు చేసి దీని మీద మా ఏఎస్పి సారు ప్లస్ ఎస్పి గారు క్లోజ్ పర్యవేక్షణలో ఒక బృందాల కింద ఒక నాలుగు బృందాల కింద సిసిఎస్ టీము సిఐ గారు వి కృష్ణ గారు వాళ్ళ ఎస్ఐ గారు వాళ్ళ టీము తర్వాత అదేవిధంగా వంట నుంచి నేను మా స్వామినాయుడు ఎస్ఐ గారు అదేవిధంగా ఐటీ కోర్ సపోర్టు దుర్గాశేఖర్ రెడ్డి గారు వాళ్ళ టీము అందరూ కలిసి మొత్తం టెక్నికల్ యాస్పోర్ట్లో దీంట్లో వచ్చినట్టుగా అన్ని రకాలుగా అన్ని కోణాల్లో దర్యాప్తు చేయడం జరిగింది దీనిలో ప్రధానంగా మాకు వచ్చిన లీడు అక్కడ ఉన్న టవర్ డమ్స్ తర్వాత కాల్ డీటెయిల్స్ అదేవిధంగా ఆ ఏరియాలో ఉన్న సీసీ బుడేస్ ఆధారంగా టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ కేసుని విత్ ఇన్ షార్ట్ ఫీల్డ్లోనే మనం ఛేదించడం జరిగింది దీంట్లో పాల్గొన్న వాళ్ళు ప్రధానంగా మొత్తం నలుగురు మెయిన్ పాల్గొన్నారు వాళ్ళ నలుగురు వచ్చినకి చాగంటి రజిత గారు ఈవిడ వచ్చినకి కట్లకుంట గ్రామం అని చెప్పేసి జగిత్యాల వీళ్ళందరూ కూడా తెలంగాణ స్టేట్ వాళ్ళు అదేవిధంగా మన రెండో వాళ్ళు దారా రఘు ఇతను కూడా కట్లకుంట గ్రామం సంబంధించిన ఆయన అదేవిధంగా తొందుర్తి లత హేమలత గారు ఎల్ఎస్ హేమలత ఈవిడు కూడా రాయలపల్లి గ్రామం అదేవిధంగా తాటి వెంకటేష్ వీళ్ళందరూ కూడా ఇస్లాంపూర్ గ్రామం ఆయన తాటి వెంకటేష్ గారు ఈయన కూడా కరీంనగర్ జిల్లాగా గంగాధర మండలం అని చెప్పేసి వీళ్ళందరూ కూడా బంధువులు వీళ్ళు వీళ్ళకి ఇక్కడ లోకల్గా సపోర్ట్ చేసింది ఈ ఈ రాబరీకి సహకారం అందించింది ఈ ఇంట్లో ఎవరైతే విక్టిమ్ బాధితురాలు ఉన్నారో వాళ్ళ ఇంట్లో పనిచేసే పని మనిషి సహకార సహాయకరాలు ఎవరైతే ఉన్నారో రామలక్ష్మి గారు వీళ్ళకి ఎప్పటికప్పుడే ఆవిడ యొక్క మూమెంట్స్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం దానికి ఆధారంగా వాళ్ళు మూమెంట్ చేసి ఈ రాబరీ అనేది చేయడం జరిగింది చాలా దారుణమైన సంఘటన కాబట్టి మా ఎస్పి గారు చాలా క్లోజ్గా మానిటర్ చేస్తూ ప్రతి మినిట్ మినిటు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా వెంటనే ఆవిడ ఎవరైతే బాధితురాలు ఉన్నారు ఆవిడకి ఆల్రెడీ ఇంజురీస్ కొన్ని అయినాయి వీళ్ళు కొట్టడం వల్ల వెంటనే హాస్పిటల్ పంపించి ఆవిడకి ట్రీట్మెంట్ చేయించడం ప్రస్తుతానికి ఆవిడైతే బాగానే ఉన్నారు దీంట్లో మనం టోటల్ ప్రాపర్టీ వచ్చినీ మనం రికవరీ చేసింది ఆల్రెడీ ఒక ముప్పై వేల రూపాయలు క్యాషు అదే బంగారు గాజు సిక్స్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ బంగారు పొంగరం టూ పాయింట్ సెవెన్ గ్రామ్స్ వీళ్ళు నేరానికి ఉపయోగించిన అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఉపయోగించిన మారుతి స్విఫ్ట్ డిజైర్ కారు అదొకటి సీజ్ చేయడం జరిగింది వీళ్ళ పొజిషన్లో సెల్ ఫోన్స్ కూడా వీళ్ళు ఏవైతే మనకి ఈ క్రైమ్లో వాళ్ళు యూటిలైజ్ చేశారో ఆ సెల్ ఫోన్స్ కూడా మనం ఒక ఐదు సెల్ ఫోన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది దీంట్లో పాల్గొన్న సిబ్బంది అందరికీ కూడా మొత్తం అందరికి కూడా సిసిఎస్ టీఎంకి అదేవిధంగా వన్ టౌన్ పోలీస్ మా స్టాఫ్కి అదేవిధంగా ఐటీ కోర్ స్టాఫ్కి ఎస్బీ టీం వీళ్ళందరికీ కూడా మా జిల్లా ఎస్పీ గారు తక్కువ టైంలోనే ఇంత పెద్ద రాబరీ కేసు ప్రాపర్టీ అయితే చిన్నదే కానీ ఎఫెన్స్ అయితే చాలా పెద్దది కాబట్టి రాబరీ అనేది పెద్దది ఎఫెన్స్ కాబట్టి సార్ కోల్ క్లోజ్గా పర్యవేక్షణ చేసి త్వరగా డిటెక్ట్ చేసినందుకు గాను మా సిబ్బంది అందరూ మా స్టాఫ్ అందరూ మా ఎస్పి సార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని త్వరగా కంప్లీట్ చేసినందుకు ఎస్పి సార్ అభినందించడం జరిగింది